హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ యాదగిరి ధర్మారపు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనం అతి ముఖ్యమైన అంశం గురించి చర్చించుకుందాం. అది టీ కాఫీలు. టీలు కాఫీలు కంప్లీట్గా మానేయండి. ఈ రోజున్న సిచ్యువేషన్లో టీలు కాఫీలు చాలా ప్రమాదకరమైనవి. అది ఎలాగో చెప్తా వినండి. మీరు వాడుతున్న టీ పౌడర్ ఏదైతే ఉందో నూటికి నూరు శాతం కల్తీ. నూటికి నూరు శాతం. మీరు ఎన్ని వేలు పెట్టి కొనుక్కొని వచ్చినా కల్తీ. ఎందుకంటే గడ్డి మందు అని కలుపు మందు అని ఒకటి ఉంటుంది. అది అన్ని దేశాలు బ్యాన్ చేసినాయి, కానీ మన దేశంలో బ్యాన్ చేయలేదు. కారణం ఏంటంటే తేయాకు తోటల వాళ్ళు సుప్రీంకోర్టు నుంచి స్టే తెచ్చుకున్నారు. ఏమనంటే తేయాకు తోటల్లో కిందికి వంగి కలుపు తీయడానికి రాదు కాబట్టి మేము కింద కలుపు మందు కొట్టుకోవాల్సిందే అని చెప్పి తెచ్చుకున్నారు. అదే అదనుగా భావించిన రైతులందరూ పెస్టిసైడ్ అమ్మే ప్రతి ఒక్క షాప్ అతను తెచ్చి షాప్లో పెట్టుకుంటున్నాడు. తద్వారా దేశం మొత్తం క్యాన్సర్ కారకాలైనటువంటి పంటలు పండిస్తున్నారు. అందులో ఒకటి అతి ముఖ్యమైన తేయాకు. కాబట్టి అందరికీ చెప్తున్నా, దయచేసి టీ కాఫీలు మానేయండి. ఇంకో విషయం ఏంటంటే మీరు వాడుతున్న పంచదార గురించి మాట్లాడుకుందాం. ఒకప్పుడు పంచదారకి చీమలు పట్టేవి. మీరు గమనించినట్టయితే ఒకప్పుడు పంచదారకు ఒక డబ్బాలో పోసుకొని ఆ డబ్బాకి ఒక ప్లాస్టిక్ కవర్ పెట్టి మరీ మూత పెట్టేవాళ్ళం, చీమలు చీమలు పడతాయి అని చెప్పి. ఇప్పుడు మీరు చీమల గుంపు దగ్గర చక్కెర పోసినా కానీ అవి తినలేని పరిస్థితికి వచ్చినాయి. అంటే అవి కరెక్ట్గానే ఉన్నాయి, మనమే ఒక్కసారి ఆలోచించండి. టీ పౌడర్ కల్తీయే, చక్కెర కల్తీయే. చక్కెర కల్తీ లేకుండా మీకు ముప్పై నలభై రూపాయలకి కిలో చక్కెర వచ్చే ఛాన్సే లేదు. ఎందుకంటే దాదాపు చాలా చాలా చెరుకు రసం పడుతుంది. ఆ చెరుకు రసంతో క్యాలిక్యులేట్ చేసుకుంటే వంద రూపాయల పైన దాదాపు వంద నూట ఇరవై రూపాయలు పర్ కేజీ ఉండాలి. అలా లేదు. కాబట్టి దయచేసి గుర్తుంచుకోండి, చాలా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. టీ కాఫీలు మానేయండి. అందరికీ నమస్కారం. ఇలాంటి మరెన్నో టిప్స్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. తద్వారా మీకు మంచి ఆరోగ్యం చేకూరుతుందని నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్.